రాజనం బ్రహ్మసూత్రం చ కాంచనం జ్యోతిర్గృహాణ దేవ సర్వజ్ఞ భక్తానాం కొంచెం ఒక 2 లక్షలు ఉంటుంది అక్కడ. కార్యం సండుదాం శుభాం గృహాణ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. సర్వభూతేషు లక్ష్మీరూపేణ నమో నమః. నమో దేవి మహాదేవి శివాయ సతతం నమః. నమః ప్రకృతే వజ్రాయ నిదా ప్రణతాస్పదాం. తీసుకోండి, కుంకుమ తీసుకొని మీరు అంటా అంటే చెప్తా, లేదు అంటే మహాలక్ష్మి అన్న పర్వాలేదు. భాగ్యదాం హస్తాభ్యాం ప్రదాం మణికరైర్నానావిధైర్భూషితాం. పద్మహస్తాయై నమః. పద్మాక్షై నమః. పద్మనాభప్రియాయై నమః. రమాయై నమః. పద్మిన్యై నమః. పద్మగంధిన్యై నమః. శుభాయై నమః. విష్ణుపత్న్యై నమః. ప్రసన్నాక్ష్యై నమః. నారాయణ సర్వోపద్రవవారిణ్యై నమః. నవదుర్గాయై నమః. మహాకాళ్యై నమః. సంపన్నాయై నమః. భువనేశ్వర్యై నమః. శ్రీ మహాగౌర్యై నమః. నమః. సాధ్వ్యై నమః. భవప్రీతాయై కారుణ్యై నమః. పినాకధా రంజిన్యై నమః. అమేయాయై నమః. విక్రమాయై నమః. పూర్వోదస్య ద్వైశ్యాభ్యాం శూద్రోజయామి. ధూపదీపానంద శుద్ధ ఆచమనీయం సమర్పయాయత. ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. మాయమ్మ దేవాదిదేవి మంగళ నీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే, ముజ్జగమ్ముల గన్న మాయమ్మ వారణాసి విశాలాక్షివి శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే, నాథుని వామ భాగమునందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి సంసార బాధోత్తారిణి పద్మాక్షి దేవి ముజ్జగం మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి మందహాసదయ చందురిని మించిన ముగంబున చుక్క నొక్కిన ముక్కు వజ్రము, చందురిని మించిన ముగంబున చుక్క నొక్కిన ముక్కు వజ్రము, అందెలడగుల అణగి మ్రోవా ఆత్మజుల మమ్మేల రావా ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబును గునగరావమ్మ. శాంతి సంధాత్రి నిఖిల నిగమ నిదాన గాయత్రి లోకయత్రి ప్రకర దుఃఖ వినాశ సూత్రి బాల రఘురామాధినేత్రి మంగళంబును గునగరావమ్మ రావమ్మ. ఎదుర్హారం సదా వసంతముదయారవిందే భవం భవాని సహితం నమామి. రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యాయుష్యాద్. తాని తాని వినశ్యంతు ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మహం పాపాత్మా త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణన్నాస్తు తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష సురేశ్వరి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మూడు ప్రదక్షిణ అయిన తర్వాతకు అమ్మవారికి సమర్పించి కూర్చోండి.